అందరికీ నమస్కారం. నేను చేసిన పూజ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. పేరులో సూచించినట్లుగా nirjala ekadashi ఉపవాసం ఒక చుక్క నీరు కూడా త్రాగకుండా ఆచరించాలి. అందుకే ఈ వ్రతం అత్యంత కఠినమైనది మరియు పవిత్రమైనది. అలాగే ఈ ఉపవాసం వేసవి కాలంలో వస్తుంది కాబట్టి పూర్తిగా ఆహారం తీసుకోకపోవడం లేదు అంత తేలికైన పని కాదు.
కాదు.
ఏకాదశి ఉపవాసం ఏకాదశి తిథి సూర్యోదయం మరుసటి రోజు ద్వాదశి తిథి సూర్యోదయం వరకు ఇరవై నాలుగు గంటలు ఉంటుంది.
నుండి.
ఏదైనా రకమైన వ్యాధులు ఉన్నవారు లేదా మందులు తీసుకుంటున్న వారు nirjala ekadashi ఉపవాసం పాటించకూడదని సలహా ఇస్తారు. నిర్జల ఏకాదశిని భీమసేన ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకు అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలను పొందడానికి ekadashi వ్రతాన్ని ఆచరించాలని పాండవులందరికీ వేదవ్యాస మహర్షి సంకల్పించాడు. ఇప్పుడు మాతా కుంతి, ద్రౌపదితో సహా అందరూ ఏకాదశి వ్రత ఉపవాసం పాటిస్తారు. కానీ ఆకలికి తట్టుకోలేనని భీముడు నెలలో రెండు రోజులు ఉపవాసం ఉండడం చాలా కష్టమని భావిస్తాడు. దీనికి వ్యాసుడు స్పందిస్తూ nirjala ekadashi ఉపవాసం గురించి చెబుతాడు. ఈ ఒక్క ఉపవాసం చేస్తే ఏడాది పొడవునా మిగిలిన అన్ని ఏకాదశులకు ఉపవాసం చేసిన ఫలితం లభిస్తుందని ఉపదేశిస్తాడు. మాసం శుక్లపక్ష ఏకాదశి నాడు nirjala ekadashi ఉపవాసం ఉండాలని, నీళ్లు కూడా తాగరాదని సూచిస్తాడు. సూర్యోదయం నుండి మరుసటి రోజు సూర్యోదయం వరకు కఠిన ఉపవాస దీక్ష ఉండాలని సూచిస్తాడు. మరుసటి రోజు స్నానం ఆచరించి దాన ధర్మాలు చేయాలి. స్వయంగా శ్రీ విష్ణుమూర్తిని పూజించాలని సూచిస్తాడు. భీముడు అలా nirjala ekadashi ఉపవాసం చేస్తాడు. అందుకే దీనిని భీమసేని ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు ఉదయాన్నే లేచి విష్ణుమూర్తిని ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. రోజు అంతా ఓం నమో భగవతే వాసుదేవాయ అని పఠించాలి. Thank you for watching.